జర్మనీలో Bibliothek ఎలా ఉంటుందో చూసేద్దామా? అదేంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, లైబ్రరీని జర్మన్ లాంగ్వేజ్లో Bibliothek అంటారు. సో ఇక్కడ మీరు చూస్తున్నారా, ఇంత పెద్ద బిల్డింగ్ ఏంటా అనుకుంటున్నారా? ఇది ఒక పబ్లిక్ లైబ్రరీ. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూసారా ఎంత మంది ఉన్నారో. అండ్ that ఇది ఒక నార్మల్ వీక్ డేలో తీసింది. ఇక్కడ మీరు చూసినట్లయితే Zentral und Landesbibliothek అనమాట, బెర్లిన్ది ఇది. సో ఇక్కడ మనకి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఈ లైబ్రరీకి వస్తారు. ఇక్కడ not only for knowledge like comics కానీ నోవెల్స్ కానీ, చిన్న పిల్లలకైతే చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. అండ్ that మనం ఇక్కడ నెట్ని యాక్సెస్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడైతే మేము అండ్ మనకి లైబ్రరీ కార్డ్ అనేది కూడా ఒకటి ప్రొవైడ్ చేస్తారనమాట. లైబ్రరీ కార్డ్ వచ్చేసి పర్ ఇయర్ 10 యూరోస్ ఉంటుంది. ఒక్కసారి కనుక మనం ఆ లైబ్రరీ కార్డ్ తీసుకున్నామంటే ఆల్ ఓవర్ బెర్లిన్లో ఎక్కడికైనా వెళ్ళొచ్చు ఆ కార్డ్తో. అండ్ మనం ఏ ఏ బుక్స్ అయినా కానీ మనం తీసుకోవచ్చు, అంటే మనతో పాటు ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఒక 1 మంత్ టైం ఉంటుంది. ఆ 1 మంత్ టైం తర్వాత మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేయాలి. యాక్చువల్లీ మేమైతే కొన్ని బుక్స్ తీసుకున్నాం అనమాట, మాకు లాంగ్వేజ్ ప్రొఫిషియన్సీ కోసము. సో ఆ బుక్స్ ఇచ్చేసి మళ్ళీ కొత్త బుక్స్ తీసుకోవడానికి అయితే వస్తున్నాము. చూస్తున్నారా మీరు ఇక్కడ ఎన్ని కైండ్ ఆఫ్ సెక్షన్స్ ఉంటాయంటే, అంటే what not, అసలు దొరకందంటూ ఉండదు అనుకోండి. అంటే లైక్ మీకు కుకింగ్ కావాలా, కుకింగ్వి ఉంటాయి, నాలెడ్జ్ కావాలా, నాలెడ్జ్ ఉంటాయి, లాంగ్వేజ్ కావాలా, not only German language, మనకి ఇటాలియన్ బుక్స్ దొరుకుతాయి, స్పానిష్ బుక్స్ దొరుకుతాయి, what not everything ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటాయి. ఎవరైతే జర్మనీకి కొత్తగా వచ్చారో, లాంగ్వేజ్ నేర్చుకోవాలనుకుంటున్నారో మీకైతే ఇక్కడ వర్క్ బుక్స్ కానీ మొత్తం అవన్నీ కోర్స్ బుక్స్ చాలా అంటే చాలా అవైలబుల్గా ఉంటాయి. మీకైతే చాలా హెల్ప్ అవుతుంది. Definitely must go and try it. And ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయాను, లైబ్రరీ కార్డ్ లేకపోయినా పర్లేదు, మనం అక్కడికైతే వెళ్ళి బుక్స్ అయితే చదువుకోవచ్చు. అంటే లైక్ ఫ్రీ అనమాట ఎవరికైనా సరే. బట్ బుక్స్ మనతో పాటు ఇంటికి తీసుకొని వెళ్ళాలంటే మాత్రము they will charge 10 euros per year అనమాట. నాకైతే తెలిసి it's a best deal అని చెప్పొచ్చు. ఇంకా జర్మనీ రిలేటెడ్ వ్లాగ్స్ కానీ కంటెంట్ కానీ నా నుంచి రావాలనుకుంటే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నన్ను సపోర్ట్ చేయండి. Thank you, bye.